Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు కలుగునుగాక. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో వచనాలు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారి పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్కును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. Praise Lord. యేసుక్రీస్తు ప్రభువారు సొమ్మసిల్లిన వారికి బలమిచ్చే దేవుడు ఆయన. యెహోవా నా బలమా, బలము తనదని దేవుడు రెండు మార్లు సెలవిచ్చెను. Praise Lord. బలము తనదని దేవుడు ఒక మారు సెలవిచ్చెను, అది నాకు రెండు మార్లు వినబడెను అంటున్నాడు కీర్తనకారుడు. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారా దీన్ని జరిగిస్తానని యెహోవా సెలవిచ్చెను. మనలో మనకు బలము లేదు, కానీ దేవుడు మనల్ని బలపరిచే దేవుడు, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ఆయన. యుద్ధ దినమున ఆయన నీకు బలమును ధరింపజేస్తాడు. మన చేతులకు యుద్ధము, మన వేళ్లకు పోరాటం నేర్పే దేవుడు. Praise Lord. దేని బిడ్డ, యేసు క్రీస్తునందు కృపచేత మనం బలవంతులుగా అవుతాం. దేవుడు నిన్ను బలపరిచే దేవుడుగా ఉన్నాడు. దేవుడు సొమ్మసిల్లడు, అలయుడు. దేవుడు నిన్ను క్షమించడంలో కానీ, నిన్ను ప్రేమించడంలో కానీ, నీకు సహాయం చేయటంలో కానీ, నీ ప్రార్థనలు వినటంలో కానీ, నీ బలహీనతలు క్షమించడంలో కానీ ఆయన అలసిపోయే దేవుడు కాదు, ఆయన విసిగిపోయే దేవుడు కాదు. ఆయన దగ్గరికి నువ్వు ఎన్నిసార్లు వచ్చినా ప్రభా నాకు సహాయం చేయంటే ఆయన తప్పక సహాయం చేస్తాడు. ప్రభా నేను ఓడిపోయాను, ప్రభా ఈ వెయ్యోసారి కూడా నేను ఓడిపోయాను, ప్రభా నాకు సహాయం చేయంటే ఆ వెయ్యోసారి కూడా దేవుడు నిన్ను క్షమించి నీకు సహాయం చేస్తాడు. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. దేవుని సంఘములో మూడు రకాలుగా ఉన్నారు ప్రజలు: చిన్నపిల్లలు, యవనస్తులు, పెద్దలు. చిన్నపిల్లలారా, ఆయన నామమున మీ పాపములు క్షమించబడి ఉన్నాయి కాబట్టి మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది కనుక మీరు దుష్టుని జయించి ఉన్నారు. పెద్దలారా, ఆది నుంచి ఉన్న వానిని మీరు ఎరిగి ఉన్నారు, తండ్రిని మీరు ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాయిచున్నాను. అవును, పిల్లలు, యవనస్తులు అలసిపోతారు, సమస్యలుతారు. ఆత్మీయ జీవితంలో ఇది ఒక మ్యారథాన్ లాంటి పోరాటం. ఇది పందెపు రంగము. దీనిలో పోరాటం ఇది. మనం పోరాడుది శరీరంతో కాదు, ఆకాశ మండలమున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నాం. అందుకే మనం అలసిపోతాం. పరుగు పందెం ఇది. బహుమానం పొందుకుంటానికి పరిగెడతా ఉన్నాం, తప్పకుండా అలసిపోతాం. బాలురు అలసిపోతారు, యవనస్తులు తప్పక త్రొటిల్లుతారు. ఈ లోకంలో ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్లకుండా, ప్రభుతో నడవకుండా, ప్రభు కార్యాల్లో పరిగెత్తకుండా నిన్ను ఆటంకపరిచేవి అనేకం ఉన్నాయి. ఈ లోకము, శరీరము సాతానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాడు. అందుకే నువ్వు తప్పక త్రొట్టిలతో, అయితే నువ్వు కృంగిపోవసరం లేదు. నువ్వు తొట్టిల్లుతావని దేవునికి తెలుసు. ఒకానొక సమయంలో యేసు ప్రభువారు పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, సాతాను మిమ్ములను గోధుమల వల్లే జల్లించవలనని కోరుకున్నాడు, కానీ నేను మీ విశ్వాసము తప్పిపోకుండానట్లు మీ కొరకు ప్రార్థన చేసి తిని. నీ మనస్సు తిరిగిన తర్వాత నీవు నన్ను వెంబడించు అని ప్రభు చెప్పారు. అవును, దేవునికి మన బలహీనతలు తెలుసు. మన మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మన తండ్రి. మనం నిర్మించబడిన రీతి ఆయనకి తెలుసు. మనం విసిరి వెళ్ళి తిరిగి రాని గాలి లాంటి వారమని, ధూళి లాంటి వారమని, త్రాసు మీద జా ఉండు ధూళి లాంటి వారమని, చేద నుండి జారు నీటి బిందువుల వారమని, మన బలహీనమని ప్రభుకు తెలుసు. అందుకే పరాక్రమ గల బలవంతుడా, బలాఢ్యుడా అని దేవుడు నిన్ను బలపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన బలాన్ని నీ యందు ఆయన ప్రత్యక్షపరుస్తాడు. బాలురు సమస్యలుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు, అయితే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. దేవుడు అనుదినము నీకు నూతన బలాన్ని ఇస్తాడు. తన పరిశుద్ధాత్మ బలము, దయ్యమును వెలగొట్టిన బలము, మరణాన్ని జయించిన బలము, పాతాళాన్ని జయించిన బలము, పునరుద్ధానుడైన క్రీస్తు బలము, సమాధిని గెలిచిన బలము. దేవుడు తన బలముతో నీ మీద ఉదయిస్తాడు. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందురు, వారు పక్షిరాజు వలె పైకి ఎగురుదురు. ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన ఎత్తులలో ఎగిరే కృప దేవుడు నీకిస్తాడు. నీవు అలయక పరిగెడతావు, నువ్వు నడిచిపోతావు సమస్యలక. దేవుడు నీకు నూతన బలాన్ని ఇస్తాడు. ఈరోజు నువ్వు ఇంకా వెనక్కి చూడవు దేని బిడ్డ. దేవుడు నిన్ను బలపరుస్తాడు. ప్రభువులో ఆనందిస్తూ, పాటలు పాడుచు, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ, ప్రభువులో ఆనందిస్తూ, ప్రభువుకి సాక్షిగా జీవించడానికి నీ జీవితంలో ప్రతి విషయంలో కృప కలిగి దేవుని కొరకు శూరకార్యాలు చేసేవాడిగా, బలవంతుడిగా దేవుడు నిన్ను చేయబోతా ఉన్నాడు. దేవుడు నిన్ను బలపరుస్తా ఉన్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తా ఉన్నాడు. దేవుడు నిన్ను నడిపిస్తా ఉన్నాడు. ఆయన బలము నీ యందు కనబడబోతా ఉంది. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. క్రీస్తు ఆత్మ నీ దగ్గర నీలో సమృద్ధిగా ఉన్నాడు. ప్రభు నిన్ను బలపరచునుగాక. ఆమేన్.